దేనికైనా రాసి పెట్టుండాలి. ఈ గుడిని చూస్తే మీకు ఎప్పుడైనా చూసినట్టు అనిపించిందా? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నానండి. మన వైజాగ్లో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉందని నాకు ఇప్పుడే తెలిసిందన్నమాట. అసలు గుడి చూడాలంటే రెండు కళ్ళు కూడా సరిపోలేదు, అంత బాగా కట్టారు. ఇంకా దేవుని చూడాలంటే ఇంకెంత బాగా అనిపిస్తుందో చూసే వాళ్ళకే తెలుస్తుందన్నమాట. ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే మనకి పెందుర్తి దగ్గరలో ఉంది. ఎవరైనా చూసే వాళ్ళు ఉన్నారు ఇంతకు ముందు అంటే కామెంట్ చేయండి. చూడలేని వాళ్ళు ఉన్నారంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. అసలు నైట్ ఈ టెంపుల్కే రావడానికి ఏంటి రీజన్ అనుకుంటున్నారా? ఒక రీజన్ అయితే ఉందండి. అదేంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను, తప్పకుండా చూడండి. సో అందరికీ యూజ్ అవుతుంది. So please do subscribe for more videos. Thank you all. Bye.
Hari Hari Hari.